నక్క కొంగ ఎత్తుకి పై ఎత్తు. ఒక అడవిలో నక్క, కొంగ మంచి స్నేహితులుగా ఉండేవారు. ఒక రోజున నక్క తన స్నేహితుడైన కొంగను భోజనానికి ఆహ్వానించింది. మిత్రమా, నువ్వు తప్పకుండా రావాలి. నీకిష్టమైన ఆహారాన్ని వండి పెడతాను అని మరీ మరీ చెప్పింది. అప్పుడు కొంగ, నువ్వు మరీ మరీ చెప్పాలా? నేను ఖచ్చితంగా వస్తాను. తింటూ తింటూ హాయిగా కబుర్లు చెప్తూ సంతోషంగా ఉందాం అంది. ఒప్పుకుంది. సాయంత్రం నక్క భోజనం వండడం మొదలుపెట్టింది. నక్కకు అత్యాశ చాలా ఎక్కువ. కొంగను భోజనానికి పిలిచిందే గాని అది ఎక్కువ తినేస్తుందో అని భయపడింది. తీవ్రంగా ఆలోచించి ఒక పథకం వేసింది. అనుకున్న సమయానికి కొంగ రానే వచ్చింది. కొంగ అప్పుడు, మంచి గుమగుమలు వాసనలు వస్తున్నాయి, వెంటనే తినేయాలి, నోరూరుతుంది అంది కొంగ. ఒక్క నిమిషం ఆగు మిత్రమా, వెంటనే సిద్ధం చేస్తా అని నక్క హడావిడి చేసింది. ఇద్దరు మిత్రులు భోజనానికి రెడీ అయ్యారు. ఇద్దరికీ భోజనం చదునైన పళ్ళెంలో పెట్టింది. పళ్ళెం అలా చదురుగా ఉండటం వల్ల కొంగ తన పదునైన ముక్కుతో తినలేకపోయింది. ఏదో పాపం కష్టపడుతూ కొంచెం కొంచెం ప్రయత్నిస్తున్నా అస్సలు సాధ్యపడలేదు. నక్క మాత్రం పళ్ళెం నాకి నాకి మొత్తం తినేసింది. అప్పుడు కొంగ నిరాశగా ఇంటి ఇంటికి ఆకలితో వెళ్ళిపోయింది. కొంగ భోజనం కూడా తనకే మిగిలిందని నక్క చాలా ఆనందపడింది. కొన్ని రోజులు గడిచాయి. ఈసారి కొంగ నక్కను భోజనానికి ఆహ్వానించింది. అప్పుడు నక్క, నీ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నా, నీ నేను తప్పకుండా వస్తాను అని మాట ఇచ్చింది. అప్పుడు సమయం సమయంకి ముందే నక్క కొంగ ఇంటికి వెళ్ళింది. అప్పుడు నక్క, అబ్బా, ఇల్లంతా మంచి సువాసనలతో నిండిపోయింది, ఇక ఆగడం నా వల్ల కాదు, తొందరగా తినేద్దాం రా మిత్రమా అంటూ హడావిడి చేసింది. అప్పుడు కొంగ, తొందరపడకు, అన్నీ సిద్ధం చేయని అంటూ ఆహారాన్ని రెండు కూజాల్లో పెట్టింది. కూజాల మెడ పొడుగ్గా ఉండటం వల్ల నక్క తన తల పెట్టి తినలేకపోయింది. కానీ కొంగ మాత్రము తన పొడుగైన ముక్కుతో కూజాలో ముంచుకొని మొత్తం ఆహారాన్ని తినేసింది. ఎంత ప్రయత్నించినా నక్కకు సాధ్యపడక ఆకలితో నక్క ఇంటికి వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి, ఇతరులకు మనం ఎలా ప్రవర్తిస్తామో వాళ్ళు కూడా మనతో అలాగే ప్రవర్తిస్తారు.